అందరికీ నమస్కారం అండి. మీరందరూ ఇవాళ మా ధర్తి ఎస్పీకే ఫామ్కు విచ్చేసినందుకు, ముఖ్యంగా మీరందరూ ఎంతసేపు మాట్లాడుతున్నా ఏం మాట్లాడినరు అంటే న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయము అని అనుకుంటూ వచ్చారు. యాక్చువల్గా కాన్సెప్ట్ ప్రకృతి వ్యవసాయం వేరు, గో ఆధారిత వ్యవసాయం వేరు. న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఒక మీనింగ్ అంటే ప్రకృతి న్యాచురల్ అంటే ఒకటి అనుకోండి, ఇంగ్లీష్ తెలుగు పదం. ఆర్గానిక్ వ్యవసాయం అంటే వేరు. ఇది మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఎందుకొరకు అంటే న్యాచురల్ ఫార్మింగ్ ప్రకృతి వ్యవసాయం అని అంటే నేచర్ ఏమిస్తుందో దాన్ని తీసుకోవడం natural farming. There is no enter enter of the man, man mind, man power and all those things. ప్రకృతి ఏమి ఇచ్చింది అది. సపోజ్ తేనె ఉంది, అడవిలో పోయి పట్టుకొచ్చుకున్నాం, అది ప్రకృతి ఇచ్చింది. ఓ మామిడి పండు శ్రీశైలం అడవులలో తెచ్చుకున్నాం, అది ప్రకృతి ఇచ్చింది. ఓ పనస పండు తెచ్చుకున్నాము అడవిలో, అది ప్రకృతి. దానిలో మ్యాన్ ఇంటర్ఫియరెన్స్ ఏం లేదు దాన్ని అంటున్నాడు. ఆర్గానిక్ వ్యవసాయం అనే వరకు ఏమొస్తుంది అని అంటే చాలామంది ఇవాళ బోర్డు పెట్టడం ఆర్గానిక్ వ్యవసాయము మాది, అది వ్యవసాయం, ఇది వ్యవసాయం అంటే ఆర్గానిక్లో the man has organized the so many things, that's why it is a organic agriculture. దానిలో కూడా ఏంటి అని అంటే మనిషి సృష్టించిన కొన్ని అన్నీ యాడ్ చేస్తాం దానిలో. మోనోఫాజ్ అని ఇంకోటి అన్నీ చిన్న చిన్న పేర్లు ఉన్నాయి అన్నీ, అవి మేము వాడము కూడా వాడము. ఆ ఫిషియామినా అని, అదని ఇదని, హోమియోపతి అని, కొంతమంది వేదిక్ వ్యవసాయం అని, ఇవన్నీ ఏమేమి అన్నీ కలిపి చేసేది ఇదంతా organized by the persons, that's why it is a organic వ్యవసాయం. దాని పేరు చెప్పి అది ఒక గబ్బు లేపుతున్నారు. దాని బదులు మనం అందరం ఒక సింపుల్ మెథడ్ ఒకటే ఏమనుకుందామంటే మనం చేసే వ్యవసాయం అంతా గో ఆధారిత వ్యవసాయం. మనం వ్యవసాయం చేస్తున్నాం, గో ఆధారితంగా చేస్తున్నాం. మనం ఏ దాన్ని ఇక్కడ ఎంటర్టైన్ చేస్తలేం. మన పరిశ్రమ, మన గోవు, మన భూమి, మన నీరు మనం చేస్తున్నాం. అందుకొరకు పండించే ఏదైతుందో ప్రకృతి సహకరిస్తుంది. ఇక్కడ ఆర్గానిక్ అనే ఐటమ్ను మనం ఏం చేస్తున్నాము, గోవు ద్వారా వచ్చిన మయంతోన, గోవు ద్వారా వచ్చిన మూత్రంతోన మనము పెస్టిసైడ్స్ తయారు చేసుకుంటున్నాము. ఆవు పాలతోన దానితోన పంచగవ్య చేసుకుంటున్నాము, పుల్లటి మజ్జిగ చేసుకుంటున్నాము, ఎన్నో పెస్టిసైడ్స్ చేసుకుంటున్నాం. దానిలో ఎవరు ఇన్వాల్వ్ అయినరు, మనిషి ఇన్వాల్వ్ అయినరు, కొన్ని నాలెడ్జ్ ఇన్వాల్వ్ అయింది, కొంతమంది ఎక్స్పీరియన్స్ ఇన్వాల్వ్ అయింది. దీనిలో అయింది ఎవరు ఎక్స్పీరియన్స్ ఇన్వాల్వ్ అయింది అంటే సుభాష్ పాలేకర్ విధానం చాలా ఇన్వాల్వ్ అయింది. దాని కొరకు దీన్ని సింపుల్గా ఎస్పీకే మెథడ్ అని అంటాం, సుభాష్ పాలేకర్ కృషి విధానం.
సరే, సుభాష్ పాలేకర్ విధానంలో కూడా గోవును యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి గో ఆధారిత వ్యవసాయం అందాం. కానీ ప్రకృతి వ్యవసాయం అనేది సరే మనం న్యాచురల్గా అందరం అంటున్నాం, మేము కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం సార్ అని అంటాం. కానీ దాని వెనక మనకే తెలియకపోతే మీనింగ్. సరే, మనం మాట్లాడుతున్నప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాండి అని అంటాం, నేను కూడా అంటే ఓసారి పొరపాటున అని కాదండి మేము గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నా అని అంటాం. అది ప్రాక్టీస్గా అయ్యే కొద్ది అయ్యే కొద్ది వస్తుంది అనుకోండి. సో మనమంతా ఇవాళ భూమిని పరిరక్షించుకోవాలి, తద్వారా మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఈ రెండు మంచిగా ఉండాలంటే ఏముండాలి? గోమాత ఉండాలి. గోమాత లేకపోతే మనం ఏం చేయలేము. ఆ గోమాత కూడా ఏదై ఉండాలి?
దేశవాళీ.
దేశీవాలి గోమాతను, దానికి గోపురం ఉండాలి, గంగడోలు ఉండాలి. అది మంచిగా యూరిన్ అది పెండేస్తే ఎట్లా వేయాలంటే రింగులు రింగులు వామ్లాగా ఇట్లా ఇట్లా ఉంటుంది చూడండి. అది వేరే ఏ ఆవు పెండేసినా కూడా అట్లా రాదు. మన దేశీవాలి ఆవు పెండేస్తేనే అది ఇట్లా మంచిగా వస్తుంది, ఒక కొప్పులాగా ఉంటుంది ఇట్లా చూస్తే.
దేశవాళ. అవును.
That is indication of a healthy cow. అది దేశీ కౌ ఇచ్చే పెండ. ఆ పెండ మనం చాలా మటుకు వాడుకోవాలి. ఆ పెండ ద్వారా మనం ఏం చేసుకోవచ్చు అని అంటే కొంచెం పెండతోన కూడా ఎక్కువ వ్యవహారం చేయొచ్చు. మనం పూర్వీకులు ఏం చేసేది, వంద ఆవులు, యాభై ఆవులు, నూరు ఆవు పెట్టుకొని అంత అవుతున్న పెంట వేసుకొని ప్రతి సమ్మరు పొలాలకు ఎరువు కొట్టించి పండి, మనందరికీ అది జ్ఞాపకం ఉంది. మనం చిన్నప్పుడు చిన్న చిన్న ఉన్నప్పుడు మన ఇంటి ముందర ఎండాకాలం మొత్తం ఎరువు బండ్లు కట్టేది, అదంతా మనం పొలాలకు కొట్టేది. ఆఫ్టర్ గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ఏమైందంటే మనం ఈ రసాయనిక ఎరువులు వాడడం మొదలుపెట్టినాం, అధిక ఉత్పత్తి ఆశించి పెట్టినాం. సరే, అధిక ఉత్పత్తి ఆశించి పెట్టడంలో ఒక మంచి కొరకే చేసిరేమో అనుకుందాం ఒక దాన్ని. మనం ఏం చేసినాం దాన్ని అంటే అతి చేసినాం అంతా. హండ్రెడ్ ఎంఎల్ వాడాల్సిన పెస్టిసైడ్ను ఒక లీటర్ కొడుతుర్రండి ఇప్పుడు. హండ్రెడ్కి తగ్గుతలేదన్న, అరే నూరు కొట్టురా అని రెండు వందలు కొట్టురా, మూడు వందలు కొట్టురా, ఐదు వందలు కొట్టురా, ఇప్పుడు ఒక లీటర్ కొట్టే స్టేజ్కి వచ్చేసినాం. అసలు ఎట్లుంది అని అంటే అసలు కొట్టి కొట్టి ఒక మిరప పండును మనం ఇంటికి వచ్చే వరకు ముప్పై నుంచి ముప్పై నాలుగు సార్లు మందు కొడితే మన ఇంటికి మిరపకాయ వస్తుంది.
వస్తలేవు. మందు పురుగులు పోయేట వరకు పోతలేవు అనేసి అది
పోతాయి. మన మనలోనికి ఏం పోతున్నాయి?
మరి అవే పోతున్నాయి.
ఆ ఆ కెమికల్ అంతా మనం తింటున్నాం.
ఆ కెమికల్.
మనం ఇప్పుడు మేము కూడా ఇక్కడ మిరపకాయ వేసినామండి, ప్రాబ్లం వస్తుంది. దానికి మన పద్ధతిలో మనం చేసుకునే పద్ధతులలో చేసుకోవాల్సిన అవసరం ఉందన్నట్టు. దాని కొరకు మీరు అందరూ విచ్చేసినందుకు, ఈ ఆలోచన ఉన్నందుకు, ఇంకో మళ్ళీ కుటుంబ సభ్యులందరూ వచ్చారు చూడండి, ఇది అయ్యే కుటుంబం అన్నట్టు. దానిలో ఇది ఒక ఉద్యమం లాగా చేస్తున్నాం. ఎక్కడ దాకా వచ్చినాము మనం? సిక్స్టీ బైకి వచ్చిన. ఇప్పుడు ఇది మీకు రెండు తెలంగాణ రాష్ట్రాలలో ఇరవై ఐదు బాక్సులు పెట్టి ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నది మనం ఒక్కరమే. మన మహబూబ్నగర్ జిల్లాకు ఇది ఒక మంచి పేరు అన్నట్టు. నాకు దీని ద్వారానే మంచి పేరు వచ్చింది. సార్ బాగా చేస్తున్నారు, మంచిగా ఉంది అని విజయరామ్ గారు ప్రతి మీటింగ్లో చెప్పడము, దీని గురించి చేయడము. సుభాష్ పాలేకర్ గారు కూడా రేపు నవంబర్ డిసెంబర్లో ఇక్కడికి వస్తున్నారు. వారు కూడా ఒక ప్రోగ్రాం పెట్టి ఏమంటున్నారు, పెడుతున్నాం ఇక్కడ. ఈ సిక్స్టీ బై సిక్స్టీలో అండి ఇది ఫండమెంటల్ రూల్ ఏంది అని అంటే మనము ఎప్పుడైనా సరే బెడ్స్ సౌత్ టు నార్తే చేసుకోవాలండి.
Okay sir.
ఇది సౌత్ నార్త్. ఇప్పుడు మాది ఇది సౌత్ ఉంది కదండి, ఇది నార్త్ ఉంది. ఎందుకొరకు అట్లా అంటే మేము గుజరాత్ పోయినప్పుడు ముగ్గురు నలుగురు ఫార్మర్స్ని కలిసి వస్తే ఈ ఈస్ట్ టు వెస్ట్ చేసిన ఫార్మర్ అంత సక్సెస్ఫుల్గా లేడు, నార్త్ టు సౌత్ చేసిన వాడు సక్సెస్ఫుల్గా ఉన్నాడు. వాళ్ళే చెప్తున్నారు నేను తప్పు చేసినా అండి, ఏదో ఆవేశంతో నా పొలం ఇట్లా ఏటవాళ్ళు ఉంది కాబట్టి నేను ఇట్లా చేసిన, కానీ ఇది కరెక్ట్ కాదు, ఇదే కరెక్టు. విండ్స్ వచ్చినప్పుడు ఎవరైతే సౌత్ టు నార్త్ చేసారో వాళ్ళ అరటి మొక్కలు తక్కువ పడిపోయినాయి, ఈ ఇట్లా చేసిన వాళ్ళు ఎక్కువ పడిపోయినాయి.
పడిపోయినాయి.
సూర్యరశ్మి కూడా కరెక్ట్ ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో సిస్టమేటిక్ రాదు.
అవును.
ఇక పొలం ఇట్లున్నా కూడా మనం అరవై ఫీట్ల తర్వాత మళ్ళీ ఇట్లా కెనాల్ చేస్తున్నాం కాబట్టి ఈ వాటర్ అక్కడ పోయి అటు వెళ్ళిపోతుంది, అటు పోయి ఇటు వచ్చేస్తుంది. కాబట్టి మనము సౌత్ టు నార్తే చేసుకోవాలి. ఈ సౌత్ టు నార్త్ చేసిన దానిలో కూడా మనము నాలుగు దిక్కులో నాలుగు ప్రధాన వృక్షాలు పెట్టుకుంటాం, మహావృక్షాలు. ఏ వృక్షాలు అయితే మనకు మీదికి పోతాయో ఆ వృక్షాలను పెట్టుకుంటాం. ఆ దానిలో మీకు ఇష్టం ఉండేటివి మీరు ఒక బాక్స్ పెట్టుకుంటారా, ఐదు బాక్సులు పెట్టుకుంటారా, వ్యాపారం చేయాలనుకుంటున్నారా అంటే నేనేమంటుంది అగ్రి బిజినెస్ అనాలండి. ఇక్కడ ఈ దానిలో ఏమమ్మా అంటే ఈ నాలుగు మహావృక్షాలు మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని వృక్షాలు సెలెక్ట్ చేసుకోండి. మామిడి కానీ, సపోటా కానీ, పెద్దగా వచ్చే చెట్లు ఏవైనా సరే, సీతాఫలాలు అది సారీ సీమ చింత కానీ, చింత కానీ ఇట్లాంటి ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ నాలుగు కాకుండా మళ్ళీ నాలుగు వృక్షాలు ఉంటాయండి. ఆ నాలుగు ఏంటివి? దానిమ్మ కానీ, నిమ్మ కానీ, దబ్బ నిమ్మ కానీ, జామ కానీ, సీతాఫలం కానీ మీ ఇష్టం సెలెక్ట్ చేసుకుని. అట్లా నాలుగేమో మహావృక్షాలు, నాలుగు వృక్షాలు, ఒకటి పొడుగు జాతి వృక్షం వస్తుంది సెంటర్లో.
సండే.
ఆడ కొబ్బరి చెట్టు వచ్చింది చూడండి, అట్లా కొబ్బరి చెట్టు, ఈ కొబ్బరి చెట్టు వచ్చింది ప్లస్ ఈ అన్నీ వచ్చినాయి.
అవును.
ఈ దానిలో ఏమవుతుంది అంటే ఇక్కడ మహావృక్షము, ఇక్కడ మహావృక్షము అరవై ఫీట్లకు ఉంటుంది. ఈ రెండింటికి సెంటర్ల వృక్షం వస్తుంది, అంటే థర్టీ ఫీట్ల. ఈ థర్టీ ఫీట్కు ఈ దానికి సెంటర్ల ఈ త్రిభుజాకారంగా ఉన్నది పొప్పాయి చెట్టు. ఈ పొప్పాయి చెట్టు, ఈ రెండు పొప్పాయి చెట్లు వస్తాయి ఇట్లా. ఈ పొప్పాయి చెట్టుకు అటు సైడ్ ఇటు సైడ్ మునగ చెట్టు వేసినాం. ఒకటి మునగ, ఒకటి అవిస, ఒకటి గ్లిసిడియా చెట్టు. ఈ మూడు చెట్లు ఏంటి అని అంటే ఈ పక్క చెట్లకన్నిటికీ నైట్రోజన్ ఫిక్సేషన్ చేసే చెట్లు ఇవి.
దీనివల్ల మనకేం లాభాలు రావు. ఒక మునగల్ని మీరు మునక్కాయలు వస్తాయి, మునగాకును అమ్ముకోవచ్చు. ఒక అవిసె చెట్లలో ఎర్ర అవిసె వేసుకున్నా తెల్ల అవిసె వేసినా అవిసె పూలు వచ్చినప్పుడు అవిసె పూలతో కూడా కర్రీ చేసుకోవచ్చు. అది అలవాటు చేస్తే అవిసె పూలతో కర్రీ చేసుకోవచ్చు. గడ్డి కట్ చేసేది
అడుగుతాడు అడుగుతోటి కట్ చేసినాక దున్నుకుంటుంది.
అయిపోయినాక మళ్ళీ ఇది వచ్చింది, మళ్ళీ ఇది తొమ్మిది నెలలకు మళ్ళీ
మళ్ళీ వచ్చేసాక కట్ చేస్తాం.
పిల్లలు కట్ చేస్తామండి. దాంట్లో బాగున్నది
బాగా మీద కట్ చేసి.
నేను అదే మధ్యాహ్నం మొక్కలేదా యూజ్ అంత చెట్టు.
ఏది కూర చాలా కమ్మగా ఉంటుంది. చాలా మంది తెలియదు.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.